హలో మా, welcome to my channel. ఈరోజైతే మనం తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి అయితే బయలుదేరాం అనమాట. స్వామివారిని నామాల వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారు. ఆయన దగ్గరకు అయితే బయలుదేరాం అనమాట. మా అన్నయ్య చిన్న మొక్కు ఉంది, తలనీలాలు ఇస్తానని చెప్పి అక్కడికైతే వెళ్తున్నాం నేను మా అన్నయ్య. దారిలో అయితే కట్టమైసమ్మ తల్లి ఉందన్నమాట. కట్ట మీద ఆమె దగ్గర కొబ్బరికాయ కొట్టేసి అయితే మేము బయలుదేరిపోయాం అనమాట.
కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. నీ చూపే మా గుండెకు బలము, కుల వృత్తులకు.
ఈ యొక్క తిరుమలగిరి అనేది మన ఊరు నుంచి అయితే 38 కిలోమీటర్లు వస్తుంది అనమాట. కోదాడ దాకా వెళ్ళి అక్కడ హైవే ఎక్కితే, విజయవాడ హైవే ఎక్కితే వెళ్తుంటే దారిలో లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట. బోర్డు పెట్టి ఉంచుతారు, తిరుమలగిరి దేవస్థానం అని బోర్డు ఉంటుంది. అక్కడి నుంచి ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుంది అనమాట లోనకి. ఈ యొక్క స్వామివారి విశేషత ఏంటంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి అని అన్నీ రెడీ చేసుకున్నప్పుడు వెళ్ళలేమంట. అనుకోకుండా ప్రయాణం అయినప్పుడు మాత్రమే వెళ్తామంట. అలాగే జరిగింది నా విషయంలో కూడా. నేను శనివారం రోజు వెళ్దాం అనుకున్నా, కాకపోతే శనివారం హైదరాబాద్ పోయే పని ఉండి మేము శుక్రవారం రోజే బయలుదేరాం అనమాట. మేమైతే ప్రతి ఇయర్ పోతాం అనమాట. మా ఫ్యామిలీతో కలిసి తిరుమలగిరి వెళ్ళి, తిరుమలగిరి పక్కనే కొంచెం దూరంలో పెనంచిపూలు ఉంటుంది. పెనంచిపూలు కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం. అయితే ఈసారి కొంచెం పనుల వల్ల మా ఫ్యామిలీ అనేది రాలేకపోయింది. అదిగో కనిపిస్తుందిగా ఆ కొండ మీద అయితే స్వామివారు వెలిసారనమాట స్వయంభూగా.
అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఇదైతే తలనీలాలు సమర్పించే చోటు అనమాట. టికెట్ వచ్చేసి 40 రూపాయలు. ఈ యొక్క తిరుమలగిరిని మినీ తిరుపతి అని కూడా అంటారు. సేమ్ అలాగే ఉంది మెట్ల మార్గం కూడా. మెట్లు ఎక్కుతుంటే సేమ్ తిరుపతి ఎక్కిన ఫీలింగే ఉందన్నమాట. పూర్వం ఇక్కడ భరద్వాజ్ మహర్షి ఘోరమైన తపస్సు చేశాడనమాట వెంకటేశ్వర స్వామి కోసం. ఆయన తపస్సును మెచ్చి ప్రత్యక్షమయ్యి ఏ వరం కావాలో కోరుకో అని చెప్తే ఆ మహర్షి అప్పుడు ఏం కోరుకున్నాడంటే, నువ్వు ఇక్కడ కలియుగంలో వెలిసి భక్తులందరినీ ఆశీర్వదించాలని కోరుకున్నాడు. ఆయన కోరిక మేరకు ఈ కొండపై అయితే వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిచాడనమాట. స్వామివారు మనకి ఇక్కడ పుట్ట రూపంలో అయితే మనకు దర్శనం ఇస్తారు. స్వామివారు మొట్టమొదట పాదాలు మోపిన చోటు ఇక్కడ. ఇక్కడైతే లడ్డూ ప్రసాదం టికెట్లు, దర్శనం టికెట్లు అన్నీ ఇక్కడే ఇస్తారనమాట. టికెట్ తీసుకుని అయితే దర్శనానికి మేము బయలుదేరిపోయాం. లోపలికి పోయినాకైతే మొబైల్ అనేది అలో చేయరనమాట. నేను బయటకు వచ్చాక మళ్ళీ వీడియో తీసి. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకే పూజలు జరుగుతాయి అనమాట. ఈవినింగ్ 6 తర్వాత గేట్లు క్లోజ్ చేస్తారు. ఒక్కరు కూడా ఉండరు. పూజారితో సహా అందరూ కిందకి వెళ్ళిపోతారు అనమాట. ఎందుకంటే రాత్రి వేళల్లో స్వామివారికి దేవతలు వచ్చి అభిషేకం చేస్తారు. దానికి నిదర్శనం తలుపులు తీయగానే స్వామివారి పాదాల దగ్గర నీళ్లు, పాలు, పూలు కనిపిస్తాయి అన్నమాట. ఇదే కొండపైన ఉత్తర దిక్కున శివాలయం కూడా ఉందన్నమాట. దాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నా.
ఈ దర్శనం అయిపోయిన తర్వాత అయితే పులిహోర తీసుకున్నాం, స్వామివారి ప్రసాదం. ఇక్కడ హాల్లో కూర్చున్నాం. ఇది ఏంటంటే కళ్యాణ వేదిక. ఎవరైనా వివాహాలు జరిపించాలనుకునే వాళ్ళు వచ్చి దీన్ని ముందుగా బుక్ చేసుకోవాలన్నమాట. వ్రతాలు చేసుకున్న, కళ్యాణం చేసుకున్న ఇక్కడైతే బుక్ చేసుకోవాలి. మీ అందరినీ స్వామివారు చల్లగా చూడాలని కోరుకుంటూ మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి మా.